ఈరోజు మన రెసిపీ గుమ్మడికాయ దప్పలం. గుమ్మడికాయ పులుసు, గుమ్మడికాయ దప్పలం చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సీజన్లో మనం ఎక్కువగా చేసుకుంటాం. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. గుమ్మడికాయని నేను ఇలాగే డైరెక్ట్గా ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను. మామూలుగా విత్ తొక్కతో కూడా మనం చేసేసుకోవచ్చు దప్పలంకి. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. పొయ్యి మీద గిన్నె పెట్టాను. కొద్దిగా నూనె వేసుకోవాలి. ఇందులో మనకి బియ్యపిండి అలాగే బెల్లం పొడి చాలా ఇంపార్టెంట్. అవైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్, దానివల్లే రుచి వస్తుంది. అలాగే కాస్త నూనె వేడెక్కిన తర్వాత కొన్ని మెంతులు, కాస్త జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసి కాస్త వేగుతూ ఉన్నప్పుడే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఈరోజు చేసుకుంది నెక్స్ట్ పూటకి లేదా రేపటికి ఇంకా బాగుంటుంది. ఉల్లిపాయలు వేగుతూ ఉన్నప్పుడే ఇందులో ఉప్పు వేసేద్దాం. మనం వేసే పులుసుకి సరిపడా ఉప్పు ఇందులోనే వేసేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాలు చిన్న మంటలో మగ్గనిద్దాం. ఉల్లిపాయలు ఇలా కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్ద, ఎక్కువ వేయకూడదు, కొంచెం వేస్తేనే బాగుంటుంది. అలాగే కాస్త పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కల్ని ఇందులో వేసేయాలి. గుమ్మడికాయ తొందరగానే వేగిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. జస్ట్ ఉల్లిపాయతో పాటు కాస్త వేగనివ్వాలి. ఎప్పుడు మీరు గుమ్మడికాయ పులుసు ట్రై చేయకపోతే మీరు ట్రై చేయండి. మామూలుగా ఆంధ్ర సైడ్ వెళ్తే ఇప్పుడు ఏమన్నా ఫంక్షన్స్ ఉంటే కనుక ఖచ్చితంగా గుమ్మడికాయ పులుసు అన్నా గుమ్మడికాయ దప్పలమన్నా చేసి పెడతారు, బాగుంటుంది. ఇందులో మనం ముందుగానే నానబెట్టుకున్నాను చింతపండుని. నానబెట్టుకున్న చింతపండు గుజ్జు ఇందులో వేసేసుకోవాలి. మరీ ఎక్కువ చిక్కగా వేయకూడదు, ఎక్కువ పులుపు కూడా బాగుండదు, కొంచెం మామూలుగా ఉంటేనే బాగుంటుంది. ఇలా పులుసు కొంచెం మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో కారం, కాస్త జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర ఇంకా మెంతులు రెండింటిని సమానం నేను ఎప్పుడు పొడి చేసి పెట్టుకుంటాను, ఆ పొడిని వేసుకోవాలి. అలాగే కాస్త ధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలిపి పులుసు బాగా మరగాలన్నమాట. అలాగే ఒక బౌల్లో టీ స్పూన్ బియ్యపిండి తీసుకున్నాను. దీంట్లో నీళ్లు కలుపుకుందాం మనం. ఇలా ఉండలు లేకుండా పిండిని కలుపుకున్న తర్వాత మరుగుతున్న పులుసు ఉంది కదా, దీంట్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు కాస్త చిక్కబడుతుందన్నమాట. మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకాలి. అలాగే ఇందులో కొద్దిగా బెల్లం పొడి కూడా వేసుకోవాలి. ఇలా ఉడికి ఉడికి దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ కట్టేసే ముందు కాస్త కొత్తిమీర వేసుకోవడమే. చాలా సింపుల్ అండి. ఎప్పుడైనా మీరు ఒకటి రెండు రోజులు ఏదైనా ఊరికి వెళ్ళాలనుకోండి, ఇంట్లో పిల్లలు హస్బెండ్ ఉన్నారనుకోండి, వాళ్ళ కోసం ఇది వండి పెట్టేస్తే ఆ రోజు తింటారు, నెక్స్ట్ డే తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ ఇంకెన్నో మనం తయారు చేసుకుందాం. మళ్ళీ కలుద్దాం. బాయ్.